హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క కేంద్రం నుంచి రైతులకు ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి PM Kisan Samman Nidhi Yojana 18వ విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఆమోదం అయితే తెలిపింది. సో రైతుల ఖాతాలలోకి PM Kisan Samman Nidhi Yojana 18వ విడత డబ్బులను మన యొక్క కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే తేదీనైతే ఖరారు చేసింది. సో ఎప్పటి నుంచి డబ్బులు అనేది రైతుల ఖాతాలలోకి పడబోతున్నాయి, అలాగే రైతులకు మరొక 5,000 రూపాయల బోనస్గా కూడా ఇస్తున్నారండి. సో 5,000 రూపాయలు కూడా ఎందుకు ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తారు, ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా మన యొక్క కేంద్రం నుంచి రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతులను వాళ్ళు చేసేటువంటి వ్యవసాయానికి సంబంధించి పెట్టుబడి నిధులను ఇచ్చేందుకు ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చి దానిని అమలు చేస్తూ వస్తున్నటువంటి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి గొప్ప పథకం అని చెప్పుకోవచ్చు. సో ఆ యొక్క పథకం పేరే PM Kisan Samman Nidhi Yojana. ఈ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతుకి వాళ్ళు వ్యవసాయం చేసేటప్పుడు పెట్టుబడి సాయాన్ని మనకు 3 విడతల రూపంలో అయితే అందిస్తూ వస్తుంది. సో తొలి విడతలో 2,000 రూపాయలు, రెండవ విడతలో 2,000 రూపాయలు, మూడో విడతలో 3,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం మొత్తంగా 6,000 రూపాయలను రైతుల ఖాతాలలోకి విడతల వారీగా ఇస్తూ వస్తుంది. ఈ యొక్క విడతలు ప్రతి 4 నెలలకి ఒకసారి రైతుల ఖాతాలలోకి కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం ఆనవాయితీ. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి 2019లో ఈ యొక్క స్కీమ్ని స్టార్ట్ చేసిందండి. ఈ స్కీమ్ని స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు చూసుకుంటే రైతుల ఖాతాలలోకి మన యొక్క కేంద్ర ప్రభుత్వం 17 విడతల డబ్బులను విడుదల చేసేసింది. తాజాగా 18వ విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తను ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈసారి 18వ విడత డబ్బులను కూడా వేయాలని కేంద్ర ప్రభుత్వం భావించినట్టు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఉత్తర్వులను జారీ చేసింది కేంద్ర వ్యవసాయ శాఖ. ఈ నేపథ్యంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా రైతులనైతే అలర్ట్ చేస్తున్నాయండి. సో ఎవరైతే అసలైన రైతులు ఉంటారో వాళ్ళకి మాత్రమే, అనగా వ్యవసాయం చేయాలి, బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది వ్యవసాయ భూమిని మనకు ఈ యొక్క లేఅవుట్స్ ఇళ్ల స్థలాలకైతే వాడేస్తుంటారు వ్యవసాయం చేయకుండా. అలాగే కోళ్ల ఫారాలు పెట్టేసుకుంటారు. సో అలాగే మనకు వచ్చేసి వ్యవసాయం చేయకుండా బీడుగా కూడా ఉండిచ్చేస్తారు, బీడు భూమిగా ఉండిస్తారన్నమాట. సో ఇట్లాంటి పనులు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఇవ్వదండి. అందుకే రాష్ట్ర ప్రభుత్వాలను అయితే ప్రజెంట్ అలర్ట్ చేసింది. ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళందరినీ కూడా ఈ క్రాప్లో కూడా నమోదు చేసుకోండి. సో ఈ క్రాప్లో నమోదు చేయడం వల్ల మనకు ఉపయోగం ఉంటుంది కానీ నష్టం అయితే ఉండదు. సో ఈ క్రాప్లో మనకు వచ్చే బెనిఫిట్స్ నేను చెప్తాను వినండి. ఈ క్రాప్లో మీరు నమోదు చేసుకుంటే మీ యొక్క పంట అనేది నష్టపోతే పంట నష్ట పరిహారం అనేది చాలా త్వరగా మీ ఖాతాల్లోకి వస్తుంది. అలాగే ఈ క్రాప్లో నమోదు చేసుకుంటే పంట నష్ట పరిహారంతో పాటుగా మనకు సబ్సిడీ రేట్లకే విత్తనాలు వస్తాయి. అంటే మీరు పంట నష్టపోయిన తర్వాత మీకు సబ్సిడీ ఇచ్చి కొంత తక్కువ అమౌంట్కే విత్తనాలు కూడా సరఫరా చేస్తారు. ఇక ఎరువులు కూడా మనకు సబ్సిడీ రేట్లకే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. కాబట్టి ఈ క్రాప్లో నమోదు చేసుకోండి. అలాగే ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి అనర్హులను ఏరివేసేందుకు కేంద్ర ప్రభుత్వం సరికొత్త ప్రణాళికతో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఉత్తర్వులు జారీ చేసింది. సో ఎవరైతే సొంత భూమి కలిగి ఉండి రెగ్యులర్గా వ్యవసాయం అనేది చేసుకుంటూ ఉంటారో, వ్యవసాయ భూమి కలిగి ఉంటారో అటువంటి వారందరికీ నేరుగా PM Kisan Samman Nidhi Yojana పథకం కింద నేరుగా వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడం జరుగుతుందండి. సో ఇన్ కేస్ ఒకవేళ మీకు డబ్బులు కనుక 17వ విడత పడకపోతే మీరు ఈకేవైసీ నమోదు చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డుతో PM Kisan Samman Nidhi పథకానికి లింక్ చేసుకుంటే అప్పుడు మీకు ఈ యొక్క ఈకేవైసీ పూర్తవుతుంది. అప్పుడు డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి డబ్బులు రావడం జరుగుతుందండి. 17వ విడత 2000, 18వ విడత 2000, 4000 రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి వస్తాయి. ఇక ఈ యొక్క ఈకేవైసీ చేసుకోకపోతే 18వ విడత డబ్బులు అయితే కరాఖండిగా రానే రావు. కాబట్టి ఈకేవైసీ నమోదు చేసుకోండి. ఈకేవైసీ లేనటువంటి వారందరూ కూడా చేసుకోండి. ఒకవేళ మీరు గతంలో 17వ విడత డబ్బులు మీకు పడి ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే టెన్షన్ పడాల్సిన పని లేదు. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోతే మాత్రమే మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఇక మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా రన్నింగ్లో పెట్టుకోండి. బ్యాంక్ అకౌంట్లో అప్పుడప్పుడు ప్రతి 4 నెలలకు ఒకసారి డబ్బులు వేస్తూ తీస్తూ ఉండాలి. అప్పుడే మన యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా యాక్టివ్లో ఉండడం జరుగుతుంది. ఇక రైతులకు 5,000 రూపాయల బోనస్ అనేది ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. సో ఈ యొక్క 5,000 రూపాయలు అనేది ఎవరెవరికి ఇస్తారంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎరువులు, విత్తనాలు కొనుగోలు చేసేందుకు ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలోనికి కొంత మేరకు అమౌంట్ అయితే విడుదల చేసి నేరుగా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ కింద ఎరువులు, విత్తనాలు కొనుక్కోవడానికి ఈ క్రాప్లో నమోదు చేసుకున్నటువంటి ఎవరైతే రైతులు ఉంటారో అటువంటి వారికి అకాల వర్షాల వల్ల పంట నష్టపోయినా, లేదా వాళ్ళకి సబ్సిడీ రేట్లకే విత్తనాలు ఇవ్వడం, అలాగే సబ్సిడీ రేట్లకే ఎరువులు ఇవ్వడం, సో ఇట్లాంటివన్నీ కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే చేస్తుంది. సో దాదాపు మనకు ఒక రైతుకి 5,000 నుంచి 15,000 రూపాయల లోపు ఉన్నటువంటి ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, సో ఇవన్నీ కూడా మనకు సబ్సిడీ రూపంలో మ్యాక్సిమం 5,000 రూపాయల నుంచి ఎవ్రీ ఇయర్ అయితే మనకి ఇక్కడ నుంచి ఇవ్వబోతున్నారన్నమాట. సో డబ్బులు అయితే డైరెక్ట్గా మన అకౌంట్లోకి అయితే పడవండి. సో మనం ఈ క్రాప్లో నమోదు చేసుకుని మన పంట నష్టపోయి ఉంటే ఆ టైంలో మనం క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. సో మాకు పంట నష్టపోయిందండి, నష్టపోయాము, ఇదిగో మాకు మేము ఈ క్రాప్లో నమోదై ఉన్నామంటే మనకు సబ్సిడీ రేట్లకి విత్తనాలు ఇస్తారు, సబ్సిడీ రేట్లకి ఎరువులు ఇస్తారు. మళ్ళీ తిరిగి మనం వ్యవసాయం అనేది చాలా చక్కగా చేసుకునేందుకు అవకాశం అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే రైతులు ఉంటే మాత్రం ఈ రెండు పనులు మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. వాటిలో మొట్టమొదటిది మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో పెట్టుకోవడం, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం. ఎన్పిసిఐ లింక్ అంటే National Payment Corporation of India. మీకు ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి ఆ యొక్క లింక్ అనేది చేసుకోవాలి బ్యాంక్ అకౌంట్కి. అంటే ఆధార్ ఆధారిత పేమెంట్స్ కోసం ఈ లింక్ చేసుకోవాలి. ఆ లింక్ అనేది చేసుకుని బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉంటే చాలు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మీరు PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. PM Kisan Samman Nidhi పథకానికి మీ యొక్క ఆధార్ కార్డుని లింక్ చేయాలి. సో అప్పుడు మీకు ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీ ఖాతాలోకి వస్తాయి. ఇక మూడోదిగా చూసుకున్నట్టయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా చెప్పిందనమాట. సో అదేంటంటే మీరు ఖచ్చితంగా మీరు మీ యొక్క మీ పరిధిలో, మీ రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి ఎంతమంది రైతులు ఉన్నారో అంతమంది దగ్గర ఈకేవైసీ చేయించండి. సో అయిపోయిన తర్వాత మీరు నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ఈ క్రాప్లో నమోదు కావాలి. ఈ క్రాప్లో నమోదు అయితేనే ఈ బెనిఫిట్స్ అనేది మీకు వస్తాయి. ఈ యొక్క మూడు పనులు ఎవరైతే రైతులు చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే మన యొక్క కేంద్ర ప్రభుత్వం 18,000 రూపాయలు, 18వ విడతకు సంబంధించిన 4,000 రూపాయలు, అలాగే 5,000 రూపాయలు ఎరువులకి బెనిఫిట్స్ అనేది 5,000 రూపాయల వరకు సబ్సిడీ రేట్ల కింద ఇవన్నీ అయితే పంపిణీ అయితే చేస్తారు. ఫ్రెండ్స్, ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు మనకు వచ్చే నెల దసరా కానుకగా రైతుల ఖాతాలలోకి అయితే వేయబోతున్నారండి. సో ఫర్దర్గా ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. అర్హుల లిస్ట్ అయితే ప్రజెంట్ రిలీజ్ చేస్తున్నారు. వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఆ లిస్ట్లో మీ యొక్క పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you for watching.